Praise the lord. ఎటు చూస్తున్నారు ఈరోజు? ఒకరోజు యేసుక్రీస్తు వారు ఒకరోజు యేసుక్రీస్తు వారు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము మొదటి వాక్యాల్లో చదువుతుంటుంటే యెరికో పట్టణము గుండా ప్రవేశిస్తున్నాడు యేసయ్య. యేసుక్రీస్తు వారు యెరికో పట్టణంలో ప్రవేశిస్తుంటే అనేకులు అనేకులు యేసును చూడాలి, అందరూ యేసయ్యను చూడాలని చెప్పి ఆ వరుసగా లైన్లో నిలబడి ఆ దారి పొడుగున క్రీస్తును చూస్తున్నారు ప్రజలు. గమనించండి, అందరి చూపు యేసయ్య మీద ఉంది, కానీ నా ప్రభు అయిన యేసయ్య చూపు సుంకపు గుత్తదారుడైనటువంటి పొట్టు జక్కయ్య మీద ఉన్నది. హల్లెలూయా. అందరు చూపు యేసు మీద, కానీ యేసయ్య చూపు అదిగో సుంకపు గుత్తదారుడైన జక్కయ్య మీద. ఈరోజు నా తండ్రి చూపు నీ మీద ఉండాలి. ఆ సుంకపు గుత్తదారుడి మీద ఎలాగైతే ఆ జక్కయ్య మీద ఆయన చూపు ఉందో, నీ చూపు యేసయ్య మీద, లేక యేసయ్య చూపు నీ మీద నిలుచునుగాక. దేవుడు నీ కృప చూపునుగాక.